నెక్స్ట్ వారం రోజుల్లో ఏపీలో ఎలక్షన్ జరగబోతున్నాయి, అక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అనుకుంటా.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు కూటమి వెళ్తున్నారు కదా, వీళ్ళ ప్రభావం ఏమి ఉండదంటారా?
ఏమీ ఉండదు.
ఎందుకు జగన్ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
అవే ఆల్రెడీ పేద ప్రజల అవసరాలకి ఏమైతే రిక్వైర్మెంట్ ఉందో అది ఉంది.
ఎవరు పేరు
ఈ పవన్ కళ్యాణ్ ఒకసారి కూటమి అంటాడు, ఒకసారి ఇండివిజువల్ అంటాడు, ఎప్పుడు ఏం మాట్లాడతాడు ఏం చేస్తాడు అని తనకే క్లారిటీ లేదు.
ఓకే. కానీ డెవలప్మెంట్ అవ్వాలంటే మా కూటమి రావాలి, జగన్ ఏం డెవలప్ చేయలేదు అంటున్నారు.
సో ఆల్రెడీ చంద్రబాబు ఫైవ్ ఇయర్స్ సెగ్రిగేషన్ తర్వాత చేశాడు కదా, ఏం చేశాడు డెవలప్మెంట్?
అంటే ఇప్పుడున్న బిల్డింగ్లు నేనే కట్టాను, జగన్ వచ్చిన తర్వాత ఒక బిల్డింగ్ కూడా కట్టలేదు, ఏం చేయలేదు, పోలవరం కట్టలేదు అన్నీ అంటున్నారు.
ఏ ఏ ఎక్కడ మాకు కనిపించలేదు. పోలవరము మామూలుగా జాతీయ ప్రత్యేక హోదా ఉన్నప్పుడు దాన్ని స్టేట్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పేసి తను టేక్ ఓవర్ చేసి ఫండ్స్ అన్నీ మిస్యూజ్ చేశాడు. ఇప్పుడు వాళ్ళేమో సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ మేము ఫండ్స్ ఇచ్చేసేసాము, మేమేమి ఇవ్వమని వాళ్ళు అంటున్నారు. తను ఫైవ్ ఇయర్స్ రూల్ చేశాడు కదా, తన హయాంలో ఎందుకు కంప్లీట్ చేయలేదు పోలవరం?
అప్పుడు ప్రతి సోమవారం నేను వెళ్ళేవన్నీ పనులు నా హయాంలోనే జరిగాయి, ఇప్పుడు అసలు ఏం జరగలేదు అంటున్నారు.
వెళ్తే అవుతాయా? అవ్వాలి కదా మరి. ఫైవ్ ఇయర్స్లో ఆ ఎలక్షన్స్ ముందు పోలవరం కంప్లీట్ చేస్తాను, రాజధాని కంప్లీట్ చేస్తాను అన్నీ చెప్పాడు. చివరికి ఏం చేశాడు? ఏమీ చేయలేదు కదా.
కానీ జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా చెప్పారు కదా, రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల ఇరవైకి, రెండు వేల ఇరవై ఒకటికి ఆయన ప్రతి సంవత్సరం చెప్పుకుంటూ వచ్చారు కదా.
చే చేస్తామన్నారు. రే ఏదే ఏదైతే పోలవరం బడ్జెట్ ఉంది కదా, అది యాక్చువల్గా five ten years before estimation ఎంత ఉందో టెన్ ఇయర్స్ ఆఫ్టర్కి అది రివైజ్ చేసేసారు. సో ఇప్పుడు పెరిగింది. సో ఆ కాస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మేము ఇంతే ఇంతే ఇస్తామన్నాము, అది స్టేట్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. యాక్చువల్గా పోలవరము సెంట్రల్ ప్రాజెక్టు, చంద్రబాబు హయాంలో దాన్ని స్టేట్గా కన్వర్ట్ చేశాడు.
Okay.
That's why ఎవరున్నా కొన్ని కొన్ని విషయాలు అయితే ఆల్రెడీ బైఫర్కేషన్ వల్ల ap నష్టపోయింది.
పే పేద ప్రజలకు మంచి చేసే పార్టీ అంటే ఏది ఏపీలో?
ఇమీడియట్ ఆబ్వియస్గా వైఎస్ఆర్సీపీ
ఓకే సార్, పేదలంతా జగన్కే వేస్తారనుకుంటున్నారు.
ఆబ్వియస్గా వేస్తారు అనుకుంటున్నాను.
ఓకే. పవన్ కళ్యాణ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
తన గురించి చెప్పాల్సింది ఏం అవసరం లేదు. ఈరోజు మా ఈరోజు ఒక మాట మాట్లాడతారు, రేపు ఒక మాట మాట్లాడతాడు, అంతే
ఓకే. అంటే మాట మీద నిలబడకపోవడమే ఆయనకు మైనస్ అంటున్నారు.
అంతే కదా ఆబ్వియస్గా.
ఓకే.
ఎలక్షన్కి ఒక నియోజకవర్గం మారుస్తాడు, ఎలక్షన్కి ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటాడు, ఆబ్వియస్గా డిఫరెన్స్ అనేది ఉంటుంది.
Okay.
Thank you sir.
So next అంటే ఏ పార్టీకి ఓటేస్తున్నారు, ఏ పార్టీకి గెలుస్తుంది అనుకుంటున్నారు?
పార్టీ కంటే మేము టీడీ టీడీపీ రావాలనుకుంటున్నాము, టీడీపీకి ఓటేస్తాము. తర్వాత టీడీపీ వైసీపీ పరిపాలన ఒకసారి ఒక ఛాన్స్ అన్నారు. ఆ ఛాన్స్ అయితే అందరు కరెక్ట్ అవ్వలేదు. ఎవరికో ఏది ఈ పెన్షన్లు గిన్షన్లు అమ్మ ఒడి గిమ్మ ఒడి ఇలాంటివి తప్ప మరి ఏమి అభివృద్ధి ఏం చేయలేదు కదా.
కొంతమందికే వచ్చాయంటారు.
ఎక్కడేమైనా అభివృద్ధి జరిగిందా? ఏం జరగలేదు కదా. ముందు ఇప్పుడు రాబోయే కాలంకి ముందుకే నడుస్తుంది కొలితే మన అభివృద్ధి కనబడితే ప్రజలు బాగుపడతారు. కాబట్టి అలాంటిది ఏం జరగలేదు. కాబట్టి
శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు గెలుస్తారా?
రామ్మోహన్ నాయుడు గెలుస్తాడు, అచ్చెన్నాయుడు గెలుస్తాడు.
ఓకే.
శ్రీకాకుళంలో సీట్లు వస్తాయి.
ఎన్ని సీట్లు వస్తాయి?
వస్తాయి కూటమికి?
శ్రీకాకుళం ఇంచుమించు ఒకటి రెండు అటు ఇటు ఉండొచ్చు కానీ మొత్తం వస్తాయి.
ఓకే. పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం, గెలుస్తాడా పిఠాపురంలో?
పవన్ కళ్యాణ్ మరి గెలాల, ఈ రెండోసారి గెలవాలి. మరి ఆయన ఎంచుకున్నాడు, ఆయన ఏం చేయవలసిందో నాకు తెలిసి. పాత సీట్లో వేసి ఉంటే ఒక సానుభూతిలో ఉండేదేమో, మరి మార్చేయండ్రు. ఈయనేమో ఆడ కోట్లు కోట్లు ఖర్చు పెడతారని బోగట్లు, ఓటుకు లక్ష అంటారు, ఓటు యాభై వేలు అంటారు అనుకుని బోగట్టు ఉన్నది.
ఓటుకి లక్ష ఇస్తున్నారు. ఓకే, మీకు ఎంత వచ్చింది ఇప్పుడు?
మరి మాకేం రాలేదు, మేమేం తీసుకోము.
ఓకే
మేము ఓళ్ళు ఓట్లు వేసిన వాళ్ళమే కానీ డబ్బులు తీసుకున్న వాళ్ళం కాము.
ఓకే.
అంతే. మేము పోవడానికి కూడా ఊరు పోవడానికి కూడా
కేంద్రంలో ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు? బీజేపీ, కాంగ్రెస్?
కేంద్రంలో చెప్పలేము, ప్రభుత్వం మారి మారొచ్చేమో కానీ అతనికి మన మన ఇండియాకి మంచి ఒక నమ్మకం బలమైన గా ఏర్పడాలంటే బీజేపీ రావాలి.
బీజేపీ.
బలమైన కూటమి ఏర్పడితే బాగుంది.
మీరేమంటున్నారు చెప్పండి.
పర్వాలేదు, మాట్లాడరా, ఏమన్నా
ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
కూటమే వస్తుంది,
కూటమి వస్తుంది. సెంట్రల్లో
సెంటర్లో బీజేపీ వస్తుంది.
బీజేపీ. జగన్ పరిపాలన బాగాలేదా?
ఏముంది, అభివృద్ధి అనేది ఉండాలి కదా.
ఓకే.
ఇప్పుడు ఓటు మీద వేయాలంటే ఇప్పుడు ఏదైనా అభివృద్ధి అని చూపించాలి, ఒక జాబ్స్ పరంగా కానీ ఏ పరంగా కానీ అభివృద్ధి అని చూపించాలి కదా. అలాంటిది మనకేం లేదు అభివృద్ధి ఏపీలో.
కానీ చంద్రబాబు కూడా ఏం చేయలేదు అంటున్నారు. చంద్రబాబు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేయలేదు అంటున్నారు.
చంద్రబాబు చేశాడు
చేస్తే ఆయనే వచ్చాడు కదా, మరి జగన్కి ఎందుకు అధికారం ఇచ్చారు?
అంటే ఒక బాగా ఇది పాదయాత్ర చేయడం వల్ల ఒక ఛాన్స్, మన రా రాజశేఖర రెడ్డి దాని పరంగా అంతా సానుభూతి పరంగా ఓటింగ్ అనేది జరిగింది.
ఓకే.
టీఆర్ఎస్ వస్తుంది.
కానీ బీఆర్ఎస్ ఓడిపోయింది కదా అసెంబ్లీ ఎలక్షన్స్లో.
ఓడిపోయింది. మన రేవంత్ రెడ్డి అన్న హామీలు ఇచ్చి గాడిద గుడ్డు చూపెడుతుండు ఇప్పుడు అందరికీ. అయ్యా మీకు ఆరు గ్యారెంటీలు ఇస్తలేం మేము, గాడిద గుడ్డు ఇస్తాం ఆరు గ్యారెంటీలకు, ప్రజలకు గాడిద గుడ్డు మాత్రమే ఇస్తామని అందరికీ ప్రచారాలు చేసి చూపిస్తుండు. మేము గాడిద గుడ్డే ఇస్తాం ప్ర ప్రజలకు, వేరే ఏమి ఇయ్యము.
ఆరు గ్యారంటీలో మీకు ఏది రాలేదా?
ఏమొచ్చినాయి? ఒక బస్సు ఫ్రీ పెట్టిండు. ఆ లేడీ ఏడ వచ్చింది?
కరెంటు బిల్లు ఫ్రీ వస్తుంది
ఎవరికి రాలేదు. నువ్వు అన్ని ఉత్త హామీలు చెప్పి ఆయన ఇప్పుడు గుడ్డు చూపించుకుంటా ప్రజలకు అందరికీ గాడిద గుడ్లు పంచుతా నేను అన్నట్లు ఎట్లా పడితే అట్లా మాట్లాడి తులం బంగారం అన్నాడు. ఈ ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఈ భారతదేశంలో ఎవడన్నా ఇచ్చిండా? ఎవడన్నా హామీ ఇచ్చిండా ఏ ఈ భారతదేశంలో? ఈయన దొంగ మాటలు చెప్పి నేను తులం బంగారం ఇస్తాను,
అంటే నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు కదా అప్పుడు, ప్రతి అకౌంట్లోకి పది లక్షలు వస్తాను.
పది లక్షలు ఇస్తాడు. అది అది కాదు.
పది లక్షలకి తులం కంటే ఎక్కువ వస్తుంది కదా మరి.
నేను నేనేమంటున్నా, ఈ భారతదేశంలో తులం బంగారము ఈ భారతదేశంలో ప్రభుత్వాలు ఏవైనా సరే కేంద్రం నుంచి కానీ ఎవరైనా పెట్టిండ్రా తులం బంగారం అని? ఈ భారతదేశంలో పెట్టలేదు. నువ్వు అన్ని తప్పుల హామీలు చెప్పి నువ్వు అన్నీ ఏదో చెప్పి ఒక్క బస్ ఫ్రీ ఒక్కటే పెట్టిండు, రాగానే అది ఒక్కటి పెట్టిండు, లొల్లి పెట్టిండ్రు అందరికీ. ఎట్లా అంటే ఇక నేను గిట్ట పోతలేను, మా భార్యనే పంపిస్తున్నా. ఏ పని ఉన్నా సరే కానీ నువ్వు పోయిరా అమ్మ, ఐదు వందలు తీసుకోపో, నీకు బస్సు ఫ్రీ. నేను గిట్ట పోతలేను, బంద్ చేసిన, మా భార్యను పంపిస్తున్నా. నాకైతే
అది యూజ్ అవుతుంది కదా మీకు, అది యూజ్ అవుతుంది కదా ఆ పథకం.
అది ఒక్కటే అవుతుంది కదా. ఇక మిగతా రెండు లక్షలు రుణమాఫీ ఇయ్యలేదు, నాలుగు వేలు పింఛను ఇస్తా, అయ్యా నీకు నాలుగు వేలు నేను రాగానే నాలుగు వేలు పింఛను ఇస్తా అన్నాడు. నాలుగు వేలు పింఛను ఎక్కడవా? నాలుగు వేలు పింఛను ఇయ్యనేలే.
పింఛన్ అంటే వృద్ధులకు కదా.
రెండు రెండు వేల పింఛనే అది కేసీఆర్ పెట్టిందే ఇచ్చిండు. మళ్ళీ మిగతా నాలుగు వేలు ఇస్తాను నువ్వు ఇయ్యలేదు. మళ్ళీ నువ్వు ఏం చేస్తున్నావు? ఇప్పుడు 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 మేము కాంగ్రెస్కి ఓటేసి తప్పు పని చేసినాం, చాలా తప్పు పని చేసినాం మేము. అసలు కాంగ్రెస్ వద్దనుకున్నాం. ఇక మళ్ళా మాకు కేసీఆర్ గారు వస్తేనే మాకు టైంకు టైము రైతు బంధు కానీ పింఛన్ కానీ ప్రజలకు మేలు చేసే విధంగా చేయాలి. కానీ నేను తులం బంగారం ఇస్తాను, ఏడ ఇచ్చినావు తులం బంగారం? ఆ బస్సు
కేసీఆర్ అసలు ప్రజల్లో తిరగలేదు, నాది ప్రజాపాలన అని అంటున్నారు కదా రేవంత్ రెడ్డి.
అంటే అర్థం కాలేదు.
ప్రజాపాలన అంటే నాది, నేను ప్రజల్లో ఉంటాను, కేసీఆర్ అసలు ప్రజల్లో లేడు అంటున్నారు.
అవునా? ఏడ ఉన్నాడు ఏడ ఉన్నాడు? నేను మొన్న పోయిన కలవనికే పోతే పంపిస్తూనే లేరు. ఎందుకు ఎందుకు కలవాలి? ఆయన ప్రజాపాలన అన్నాడు. సరే, ఒక అభిమానిగా, ఒక ఓటర్ ఉన్న వ్యక్తిగా ఆయన నేను కలవడానికి వెళ్తే పంపిస్తలేరు కదా. మన ప్రజల్లో ఏడ ఉన్నారు?
ఎక్కడ సెక్రటరేట్ వెళ్ళారా మీరు, ప్రజాభవన్కి వెళ్ళారా?
నేను ఇంటికి వెళ్ళినా, సెక్రటరీకి వెళ్ళినా, సెక్రటరీకి వెళ్ళినా గిట అక్కడ గేటు దగ్గరనే నువ్వే నీకు ఐడి ప్రూఫ్ ఉందా, నువ్వు ఎందుకు వచ్చినావు, దేని గురించి వచ్చినావు, మా సమస్యలు ఏమైనా చెప్పుకుందామని పోయినా గిట నీకు ఐడి ప్రూఫ్ ఉందా, అది ఉందా అంటే ఇంకా ప్ర ప్రజాపాలన ఇది.
ఓకే,
అది మొన్న ప్రగతి భ నా ప్రగతి భవన్ గేట్లు తెరిచినా నేను మొత్తం అల్లకల్లోలం చేసేస్తా అని గేట్లు వీకిచ్చిండు, సమస్యలు తీరుస్తా అన్నాడు.
ప్రగతి భవన్.
ఎవరికి చేసిండు సమస్యలు? ఏడ చేసిండు? ఒక్కటైనా సమస్య తీర్చిండా? ఒక్క సమస్య గిట్ట తీరవలే. అందరు బాధలు చెప్పుకోవడానికి ఆడికి వచ్చిర్రు. ఇప్పుడు ఇప్పుడు పోయి చూడుపో, కుక్కలు గిట్ట లేవు ఆడ. సెక్రటరీ వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఎవరు లేరు ఆడ.
ఓకే, మూడు నాలుగు ముచ్చట అంటారా?
ఏ మళ్ళీ అంతే కదా. ఇప్పుడు వచ్చిండు అది ఇది అన్నాడు, అయిపోయా. ఇంకేముంది, ఏం చేసేది లేదు. గాడిద గుడ్డు ఇస్తాం మీకు, ఆ గుడ్లు తీసుకోండి, ఇంకా అదే మీకు, ఇంకా అంతకంటే ఏమి ఇయ్యము అన్నట్లు చెప్తుండు.
ఓకే
గేట్లు వీకేసినావు నువ్వు, ప్రజలకు ఏం చేసినావు ఒక్కటి చెప్పు. ఒక్కటే ఒక్కటే ఒకటి, నేను ఈయనకు మంచి చేసిన, నేను ఎవరికి మంచి చేయలే. వాళ్ళ సమస్యలు చెప్పిన గిట్ట ఏం చేయలే. వాళ్ళు గిట్ట మనసులో పెట్టుకున్నారు, నీ వద్దు నాయన ఈసారి మాకు ఎలక్షన్ల మాకు ఇప్పుడు బై బై ఎలక్షన్లు ఇప్పుడు పెట్టినా సరే కేసీఆర్ గారు ఇప్పుడు వస్తారు.
ఓకే
ఇప్పుడు బై ఎలక్షన్లు పెట్టమను, ఇప్పుడు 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 వస్తాడు కేసీఆర్ గారు. నువ్వు చెప్పినవన్నీ దొంగ మాటలు, అన్నీ దొంగ హామీలు ఇచ్చి తులం బంగారం ఈ దేశంలోనే ఎవడు ఇయ్యలేదు, తులం బంగారం నువ్వు ఇస్తా అని ముందుకు వచ్చి యాడ నుంచి తెచ్చిస్తావు? ఇప్పుడు ఎండాకాలం మస్తు పెళ్ళిళ్ళు అయినాయి, మళ్ళీ నువ్వు గాన తులం బంగారం పోయి ఇయ్యక పోవాలే, అప్పుడు చెప్తారు నీకు చెప్పు దెబ్బలే కొడతారు, మామూలుగా కొట్టరు. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో అని చెప్తున్నాను నేను. అది నేను చెప్పాల్సి.
ఓకే. బీజేపీ సెంట్రల్లో ఏ పార్టీ రావాలి?
సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఎట్లా ఉందంటే అన్న, ఇప్పుడు ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ ఎట్లుందంటే ఫస్ట్ ఓ నోట్లు రద్దు చేసిండు. రద్దు చేసి ప్రజలని ముప్పతిప్పలు పెట్టిండు. నోట్లు నేను బ్లాక్ మనీ లేకుండానే చేస్తా అన్నాడు. బ్లాక్ మనీ వంద రేట్లు పెంచిండు. మళ్ళీ మళ్ళీ ఏం చేసిండు, రెండు వేల నోటు బంద్ చేసిండు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏ ఏ నోట్లు బంద్ చేస్తాడో తెలియదు. సో ప్రజలకు అందరికీ తెలుస్తుంది వీళ్ళు ఆ బ్లాక్ మనీ నేను మొత్తానికి లేకుండా చేస్తా అని నువ్వు ఇంకా వంద రేట్లు బ్లాక్ మనీ పెంచి మోడీ గారు ఇష్టం ఉన్నట్లు ఏం పథకం అసలు ఏమి ఇయ్యలే ప్రజలకు. మోడీ గారు ఏమి ఇయ్యలే. అందరు ఏమంటే జై మోడీ జై మోడీ అంటుర్రు, కానీ అది ఆయన చేసింది ఏం లేదు ఈడ. జై మోడీ మళ్ళీ సెంటర్లో అయితే రాహుల్ గాంధీ వస్తే మంచిది, యంగ్ లీడర్.
సెంట్రల్లో ఏ పార్టీ రావాలనుకుంటున్నారు? ఇక్కడ తెలంగాణలో ఏమో కాంగ్రెస్ వద్దంటున్నారు, అక్కడేమో రా
అవును, తెల తెలంగాణలో వద్దనుకుంటారు. సెంటర్లో ఏంటంటే రాహుల్ గాంధీ వస్తే, ఎందుకంటే యంగ్ లీడరు, అన్నీ బయట పెడుతుండు ఇప్పుడే. ఆయన వస్తే ఈ భారతదేశానికి న్యాయం జరుగుతుంది.
ఆల్రెడీ ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేదు చేయలేదు అంటున్నారు కదా, అన్ని ఉత్త ఉత్త హామీలు ఇచ్చారు, ఏం చేయట్లేదు అంటున్నారు.
అవును, ఇక్కడైతే కేంద్ర కేంద్ర కేంద్రంలో వస్తే చేస్తాడు.
మరి కేంద్రంలో వస్తే ఏం చేస్తారు? ఇంకా అక్కడ కూడా ఏం చేయలేరు కదా.
ఎందుకంటే రాహుల్ గాంధీ యంగ్ లీడరు, సో అందరి గురించి తెలిసిన వ్యక్తి ఆయన. ఆయన వస్తే అందరికీ మంచి చేస్తాడని చెప్పిండు. నాయన ఇట్లా ఉంది మీ పరిస్థితి, ఇది ఇట్లా ఉంది, మీరు బీజేపీకి ఓటు వేయకండి అని నేను గిట్టే చెప్తున్నా. బీజేపీకి ఓటు వేయొద్దు, మనకు మోడీ గారు మనకి ఏమి ఇయ్యలేదు, అసలు ఏం పథకాలు కానీ ఏమి ఇయ్యలేదు. అట్లాంటి ఆయనకి ఎందుకు ఇయ్యలే? జై మోడీ అన్నారు. మొన్న అదేంటిది రాముని గుడి కట్టించిండు, హిందులు హిందూ ముస్లింలకి లొల్లి పెట్టిండు. అవసరం ఏమున్నది హిందూ ముస్లింకి లొల్లి పెట్ట అంటే? నేను గెలవాలి అనే తాపత్రయతోటి ఆయన అది గుడి కట్టడం జరిగింది. నేను మళ్ళీ గెలవాలి, మూడోసారి కనుక మోడీ గెలిచిండు అనుకో, ఈ భారతదేశాన్ని బానిస దేశంగా మారుస్తాడు. సో అది నేను చెప్పదలుచుకునేది, భారతదేశాన్ని బానిస దేశ ఇప్పటికే కోటాను కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఆ అప్పు గురించి తెలుస్తలేదు ప్రజలకి.
అంతకుముందు కాంగ్రెస్ చాలా స్కామ్లు చేసింది, ఇంకా ఎక్కువ అప్పులు చేసింది.
అప్పుడు చేసింది మళ్ళీ తీర్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు
అరవై ఏళ్ళ పాలనలో అసలు ఏం డెవలప్ అవ్వలేదు, మేము పదేళ్ళలోనే అంతా డెవలప్,
ఏం చేసిండు అన్న? ఎవరికి ఏం చేసిండు? పేద ప్రజలకి ఏం చేసిండు అన్న? అండగా ఉన్నాడా పేద ప్రజలకి? ఏమన్నా ఇచ్చిండా మోడీ గారు? ఏమి ఇచ్చిండని? ఒక బియ్యం ఒకటి ఇచ్చిండు అంతే.
ఫ్రీగా బియ్యం ఇస్తున్నా, అన్నీ ఇస్తున్నారు, రేషన్.
రాష్ట్రాలే ఇస్తున్నాయి బియ్యం, నీవేంది ఇచ్చేది? రాష్ట్రాలే మస్తు మంది ఇస్తుండ్రు, నీవేంది ఇచ్చే? కేంద్ర ప్రభుత్వం నుంచి మాకేమి వచ్చినాయని తెలంగాణకి ఏమైనా ఇచ్చిండ్రా? అప్పుడు బీజేపీ ఇయ్యలేదు తెలంగాణకి, మళ్ళీ కాంగ్రెస్ గిట్టే ఇయ్యలేదు, ఏ ఎవరు ఇయ్యలేదు మాకు. ఆ సెంట్రల్ నుంచి మాకు ఏమొచ్చినాయని ఏమీ రాలేదు.
నేనేమంటున్నా అంటే మోడీ గారికి ఓటేస్తే మనం భారతదేశానికి ఆ బానిసలం అయిపోతాం, మనం ఛాయ్ గిట తాగలేము రేపటి నాడు. నేనేమంటున్నా సెంట్రల్లో ఆ పార్టీ కాకపోతే కాంగ్రెస్ పార్టీ కాకపోతే ఇంకా పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీని గెలిపించుకోండి. సెంటర్ ప్రధానమంత్రి అవు ఈసారి ఇక్కడ గెలిచింటే అయిపోతుండే, వీళ్ళేమో ప్రధానమంత్రి అయింటే అందరికీ న్యాయం చేస్తుండే.
కేసీఆర్ ప్రధానమంత్రి అయితే బాగుంటుందా?
రైతు బంధు ఎవరు పెట్టలేదన్న, ఈ ఈ దేశంలోనే ఈ భారతదేశంలోనే రైతు బంధు ఎవరు పెట్టలేదు. నా రెండు వేలు పింఛన్ ఎవరు ఇయ్యలేదు, కళ్యాణ లక్ష్మి ఇయ్యలేదు, ఎవరు ఇయ్యలేదు. అట్లాంటిది ఆయన తీసుకొస్తే ఆయన నోడగొట్టి ఈయనేం చెప్పిండు, తులం బంగారం ఇస్తా, నాలుగు వేలు పింఛను ఇస్తా, ఇప్పుడు రాగానే గాడిద గుడ్డు ఇస్తాను. ఆయన ప్రజల్లారా వాళ్ళకు సెంటర్ వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే సెంటర్ వాళ్ళకి చెప్తున్నా అన్నట్లు మాకు చెప్తుండే ఆ విషయం. మీకు గాడిద గుడ్డు ఇస్తానే సెంటర్ వాళ్ళకి చెప్తలేడు అది, అంటే వాళ్ళ పేరు వాడుకొని మీకు గాడిద గుడ్డు ఇస్తా అని చెప్తుండు.
ఓకే.
అది ఈయన చేసిన పాలన పరిపాలన.
టీవీ కదా,
నెక్స్ట్ అదే సండే ఎలక్షన్ ఉంది.
ఆ, అది కరెక్టే.
సెంట్రల్లో ఏ ఏ గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు? స్టేట్లో ఏ గవర్నమెంట్కి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయి?
సెంట్రల్లో ఎప్పుడు కూడా మెజారిటీ ఎన్నిక నడిపే బీజేపీ నడిపిస్తుంది కాబట్టి ఇక్కడ కొందరు గెలిచినంత మాత్రాన సెంట్రల్లో కూడా బీజేపీ వస్తుందన్న నమ్మకం నా నా ఐడియా ప్రకారం తక్కువ. కాబట్టి మనం సెంట్రల్ని ఎప్పుడు కూడా బలవంతంగా ఉండేటట్టు చేయాలి. సో వాళ్ళు దేశాన్ని పాలిస్తారు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఒక గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఈ గవర్నమెంట్లో ఎంపీలు ఎక్కువ వచ్చినా కూడా మళ్ళీ వాళ్లకు పెద్ద వర్క్ జరుగుతుంది లేదు. సెంట్రల్ సపోర్ట్ లేనిది ఏ వర్క్ కాదు. ఏ పథకాలు రావాలన్నా వాళ్ళ సపోర్ట్ కావాలి. కొందరు ఎంపీలు ఎక్కువ అక్కడ మెజారిటీ ఇక్కడ నుండి ఉందనుకో వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది సెంట్రల్ వాళ్ళకు కూడా. సో వాళ్ళు కొంచెం అభివృద్ధిలో వీటికి వాటికి నిధులు అవి కేటాయించడానికి కొంచెం ఇంకా ఇది చేస్తారు. కానీ నలుగురు ఐదుగురు ఇక్కడ నుండి ఒక పది మంది కూడా రాకుంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు ఎంతో ప్రయత్నాలు వాళ్ళు కూడా చేస్తున్నారు ఇక్కడ ఉండాలని. ఇది నా పర్సనల్ ఒపీనియన్, అదేం కాదు. సో నేను యువత కోరేది ఏంటంటే ఒక ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, యువత చాలా నిర్వీర్యమైపోతుంది. ఆ రోజు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పర్టికులర్ చాలా బాధాకరమైన విషయం, దేశాన్ని నడిపించే యువకులు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటలేరు. అది ఇంటికి పరిమిత హాలిడేలా ఫీల్ అయ్యి ఇటు అటు పిక్నిక్లకు వీటికి వాటు కేటాయిస్తున్నారు తప్ప పోయి మనం ఓటు వేసి రావాలి, దేశానికి మనమే వెన్నెముక లాంటి వాళ్ళం, దేశాన్ని నడిపించేది మనమే, మనం నిర్ణయమే దేశం ఇది ఉంటే ఆధారపడి ఉంటుందని ఆలోచించాలి చాలా తక్కువయ్యారు. ఇక్కడ మీరు చూడండి, ప- పల్లెటూరులో చూడండి ఎంతమంది వేస్తున్నారు. వాళ్లకు కార్యకర్తలు అట్లీస్ట్ కార్యకర్తల ప్రోద్బలంతో వాళ్ళని తీసుకెళ్ళి వేయిస్తున్నారు. అక్కడ అరవై ఆరు డెబ్బై శాతం అయితే మన దగ్గర ఇరవై ముప్పై శాతం కూడా ఉండలేము. ఎక్కడ లోపం? యువకుల్లో ఇంట్రెస్ట్ లేదు దేశం గురించి.
అంటే ఓటు వేయకపోవడం వల్ల వేసినా నష్టం ఏం లేదు, వేయకపోవడం వల్ల లాభం ఏం లేదు అనే ఫీలింగ్లో ఉన్నారు.
నా- ఓ- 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 ఉన్నారు అంతే. ఏముంది అది, ఎవడేం చేస్తాడు, ఏ- ఏ- ఎవడు మాత్రం అభివృద్ధి ఏం చేస్తాడని ఒక నిరుత్సాహం బాగా వచ్చింది యువత యువతలో.
అవును.
వాళ్ళు మీరు చూడండి ఇక్కడ సిటీలో ఎంత తక్కువ వచ్చింది మొన్న పోలింగ్ శాతం. అది పెంచాలంటే యువకుల్లో రావాలి.
అవును.
మన దేశాన్ని నడిపించేది మ- మనమే, భావిపౌరులు. మనం సపోర్ట్ చేసిన వాళ్ళు మనం సపోర్ట్ చేస్తేనే ప్రాపర్ పర్సన్ ఎన్నుకోగలమనే ఇది వాళ్ళకి రావాలి.
కానీ యువతను దృష్టిలో ఉంచుకొని ఏ రాజకీయ పార్టీ కూడా పథకాలను రూపొందించట్లేదు కదా.
యువత దగ్గర రాజకీయ పార్టీలు ఎక్కువ పోయి ఆర్గ్యుమెంట్ చేయరండి. వాళ్ళు కొంచెం చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, వాళ్ళు వేసే క్వశ్చన్లకు రాజకీయ నాయకుల దగ్గర కూడా జవాబు ఉండదు.
ఓకే
కాబట్టి వాళ్ళ జోలికి వాళ్ళు పోరు, వాళ్ళ మనల్ని వాళ్ళని వదిలేస్తారంతే.
ఓకే ఓకే
వేస్తే వేస్తారు, లేకుంటే లేదు. వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసేదంతా పల్లెటూర్లు, వీటి వీటి బీద బిక్కి వీళ్ళకు ఎక్కువ చేసి వాళ్ళ ఓట్లు మా ఈ ఎస్ ఎగ్జాక్ట్లీ.
ప్రశ్నించని వాళ్ళనే టార్గెట్ చేస్తారు.
ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళకు వాళ్ళ పోయి చేయరు. ప్రశ్నించే వాళ్లకు తెలుసు, వాళ్లకు ఎవరికి వేయాలి, ఎవరు బాగు చేస్తారు దేశాన్ని తెలుసు. కానీ ప్రశ్నించే వాళ్ళలో ఈ రోజులలో నిరుత్సాహం, ఇది నిరుద్యోగం, రకరకాల వాళ్ళకు ఒక నమ్మకం కలగడం వల్ల మునుపట్ల వాళ్ళ వాళ్ళకు చాలా నిర్వీర్యం అయిపోతున్నారు.
ప్రశ్నించాలంటే ముందు వాళ్ళ ఆయుధాన్ని వాళ్ళు ఉపయోగించాలి.
మీరేమనండి, ఓటు ఒక ఎంత బలమైన ఆయుధం అంటే అందరికీ తెలుసు. కానీ మరి అది గుర్తించడం లేదు కదా. యువత గుర్తించాలి, అది వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఈ సిటీలో పాపులేషన్ ఎక్కువ, సిటీలో వేసే ఓట్లు కూడా చాలా విలువైనవి.
అంటే యువత ఓటేయకపోవడానికి ఇంకో కారణం కూడా ఉందని చెప్తున్నారు. ఏంటంటే ఏ పొలిటీషియన్ నచ్చినప్పుడు నోటా కోటేస్తారు, నోటా కోటేసినా కూడా ఉపయోగం లేదు కదా.
అది అది మాత్రం ఎంత వస్తున్నా ఎంత ఎంత అసలు ఇంటి నుండి బయటికి రావడం లేదండి చాలామంది. మీరు ఆ రోజు చూడండి, నేను కూడా ఇక్కడే ఉంటాను, మేము కరెక్ట్ వేయడానికి పోతాం కదా, అంత సీనియర్ సిటిజన్స్ వీళ్ళు వాళ్ళ బాధ్యత మొద మొదటి నుండి వాళ్ళ అనుభవాన్ని బట్టి వాళ్ళు మాత్రం ఈ ఓటు హక్కున
అంటే నోటాని ఫస్ట్లో పెట్టినప్పుడు అప్పుడు చాలా మంది యువత వచ్చి ఓటేశారు.
అవును
కానీ నోటాకి వేయడం వల్ల కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే అక్కడున్న నాయకులను డిస్క్వాలిఫై చేయట్లేదు, మళ్ళీ వాళ్ళనే పోటీ.
లేదని తెలిసిపోయింది. చేయట్లేదు మళ్ళీ అంతే కదా. ఇప్పుడు నోటా దానివల్ల కూడా వాళ్ళు వీళ్ళు అనుకున్న క్యాండిడేట్ రారు కదా, వీళ్ళు అనుకున్న వాళ్ళు గెలవరు. ఎందుకు అలా చాలా ఇది విచారకరమైన విషయమే. మేజర్గా యువతలో వీటిలో రావాలి, అది నా పర్సనల్ ఒపీనియన్ అండి. కానీ అది జరగడం లేదు. దాన్ని ఎలా చేయాలని చేయాలి, లేకుంటే కంపల్సరీ చేయాలి. ఉద్యోగులకు గవర్నమెంట్ హాలిడే ఇచ్చేస్తుంది, సెలవు ఇస్తుంది కదా.
అవును.
ఆ సెలవుని ఏం చేస్తున్నారు వాళ్ళు? చాలామంది చాలామంది వేరే పనులకు వీటి వాటి పర్సనల్గా చేస్తున్నారు, లేకుంటే ఏదో పార్టీ పిక్నిక్లు పార్టీలు చేస్తున్నారు. పర్టికులర్ యువత గురించి అంటున్నారు. వాళ్ళు అసలు మేలుకోవాలి, దేశాన్ని బాగుపడాలి, ఇది చేయాలంటే వాళ్ళ సపోర్ట్ లేని కాదు, వాళ్ళ వెనుక లాంటి వాళ్ళు కదా దేశానికి. వాళ్ళు రావాలి, వాళ్ళు ముందుకు రావడం లేదు. ఇక్కడే కాదు, ప్రతి చోట యువతలో అలాంటి ఇది వైరాగ్యంలా అనిపిస్తుంది నాకు. అందరూ ఉత్సాహంగా వచ్చి చేస్తేనే దేశానికి చేయగలరు. సో వాళ్ళు విద్యావంతులు కాడు, వాళ్ళు వేసే ఓటు హక్కు చాలా విలువైంది. అది నా పర్సనల్ ఒపీనియన్.
ఏపీలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అది చెప్పలేను నేను, పర్సనల్ ఒపీనియన్ చెప్పకూడదు.
పర్సనల్ ఒపీనియన్ అంతే, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఏం లేదు, ఏం చెప్పడం లేదు, అంత అయోమయంగానే ఇక్కడ కూడా కరెక్ట్గా ఏదని చెప్పడం లేదు.
జగన్ వస్తారా, చంద్రబాబు వస్తారా,
అది అది నాకు రా అసలు ఆంధ్ర రాజకీయాలు నాకు ఏం అసలు ఏం తెలియదండి నాకు.
పవన్ కళ్యాణ్ గురించి అసలు ఏమనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ పర్సనల్గా తెలుసు, కానీ చాలా మంచి వ్యక్తి, మనసు మంచి మనసు ఉన్నోడు, చాలా మంచి.
పర్సనల్గా ఎలాంటి
పొలిటికల్గా దానికి లింక్ పెట్టొద్దు మనం, ఏది దానికి దానికే చూడాలి. మీరు పర్సనల్గా అన్నారు కాబట్టి చాలా మంచివాడు.
ఈవెన్ ఆయన నాకు పరిచయం కూడా ఉంది కొంచెం, కానీ పర్సనల్గా దీనికి సంబంధం లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు దేశ రాజకీయాలు పర్సనల్ తోటి ఏం సంబంధం ఉండదు కదా.
హ్మ్.
దేశాన్ని నడిపి నడిపించేవాడు సరైన వాళ్ళు కావాలనేది కోరుకోవాలి, పబ్లిక్ కావాలి అది.
హ్మ్. హ్మ్.
కానీ పర్సనల్గా ఇండివిజువల్గా మంచోడా ఇది అనేది కాస్త కష్టం. ఆయన ఏ పార్టీ తోటి గెలుస్తారో ఆ పార్టీ సపోర్ట్ తోటి గెలుస్తారు కాబట్టి ఒక్కరి అభిప్రాయం కాదు కదా పవన్ కళ్యాణ్ది, అందరు కూడా సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఆ సపోర్ట్ బట్టి పర్సనల్గా నువ్వు మంచివాడైనంత మాత్రాన నువ్వు గెలిపింది పబ్లిక్, ఆయన ఏం చేయగలడు అది.
హ్మ్. ఓకే. ఇంకోటి మోదీ నల్లధనం అన్నారు, ఉద్యోగాలు అవేమి రాలేదు.
అవన్నీ నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్.
ఇప్పుడు అదే యువత కూడా ఓటేయకపోవడానికి ఇప్పుడు వాళ్ళు చెప్తారు ఏం చేయరు అలాంటి.
అది ఆ నిరుత్సాహాన్ని గవర్నమెంట్ దూరం చేయాలి మరి,
అంటే ప్రజానాయకులు ఇప్పుడు నాయకులు వాళ్ళు ఇచ్చిన హామీలను ఇచ్చినట్టు నిరూపించుకుంటేనే కదా వీళ్ళకి కూడా నమ్మకం వస్తది.
అంతే కదా. అలా జర అక్కడ జరగడం లేదు, వీళ్లకు నిరుత్సాహం, వీళ్ళు కూడా ఓటేయరు, ఏదో ఆషామాసిగా గడిపేస్తున్నారు. ఓటు హక్కు వీళ్ళు ఎవరికి తెలుసుకోవడం లేదు అనేది నా పర్సనల్ ఒపీనియన్.
చట్ట చట్టసభల్లో ఇంకా యువతకు తగిన ప్రాధాన్యం కూడా
పర్టికులర్ వాళ్ళు వాళ్ళే కదండి దేశాన్ని నడిపించేది, వాళ్ళు వాళ్ళు ముందుకు రావాలి.
హ్మ్.
కానీ వాళ్ళే మూలన పడిపోయి వెనక్కి అనుకుంటారు.
అంటే సీనియర్లు ఇంకా రిటైర్ అవ్వట్లేదు. వాళ్ళందరూ అలాగే ఉన్నారు.
అది మనం మనం మార్చాలి. యువత యువతకు ఓటేయాలి, వాళ్ళకు ఇది చేయాలి, వాళ్ళకు ఇది చేస్తే వాళ్ళు అక్కడ చట్టసభల్లోనే కదా జరిగేది, వీళ్ళ చేతిలో ఉంటుంది ఆయుధం ఇదే కదా, వీళ్ళు అనుకున్న దాన్ని బట్టి ఉంటుంది అక్కడ.
హ్మ్. అదే. ఓకే.
అవి వాళ్ళ మీరు అన్నట్టు అలాంటి వాళ్ళను ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నించాలి మరి, అప్పుడే కదా వస్తే బాగుంటుంది.
హ్మ్. అలాంటి సిస్టమ్ వస్తే బావుండు. అదే.
కనీసం మినిమం క్వాలిఫికేషన్ అది కూడా ఇంపార్టెంటే.
అవును. పొలిటీషియన్స్.
గ్రాడ్యుయేషన్ అది మినిమం.
హ్మ్.
దేశాన్ని నడిపించేవాడు ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ వీళ్ళు వీళ్ళ చేతిలో వాళ్ళు చెప్పినట్టే చేయాలి, కానీ వీళ్ళు సొంతంగా చెప్పి చేసేంత ఇది ఉండదు.
హ్మ్. అవును.
ఇప్పుడు పది పన్నెండు అసలు కొందరు ఈ మినిమం క్వాలిఫికేషన్ లేకుండా వస్తున్నారు.
టెన్త్ కూడా లేని వాళ్ళున్నారు.
నా పర్సనల్ మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ అన్న పెట్టాలి, పోనీ ఇంటర్మీడియట్ అన్న పెట్టాలి.
హ్మ్.
అది కూడా లేని వాళ్ళు మీరు చూడండి లెక్కలు ఎంతమంది ఉన్నారు.
అవును.
అది జరగాలి అప్పుడు. కానీ చదువుకున్న వాళ్ళు విద్యావంతులకి మనం ఓటేయాలి కూడా, అది కూడా చూసుకోవాలి మరి ఓటు వేసేటప్పుడు.
అదే. ఇంకోటి ఒక్కో నాయకుడు రెండు చోట్ల పోటీ చేస్తున్నారు. అది కరెక్టే అంటారా?
అస్సలు కాదంట నేను. ఎందుకంటే నీకు ప్రజల మీద విశ్వాసం లేనప్పుడు ఎందుకు?
హ్మ్.
ప్రజల విశ్వాసం ఒక్క దగ్గర చాలు.
హ్మ్.
నువ్వు నువ్వు మంచి నాయకుడు అయితే పబ్లిక్లో నీ గుర్తింపు ఉందంటే రెండు మూడు చోట్ల చేయకూడదు. నీ ఇది నిరూపించుకోవాలంటే ఒకే చోట నుండి చేయాలి. అది రద్దు చేయాలి యాక్చువల్గా ఆ సిస్టమ్ని కూడా.
హ్మ్. అదే. Thank you.
Thank you.
Thank you.